నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇప్పుడు ఏదైతే హిందూ యొక్క ఫెస్టివల్స్ ఉన్నాయో సంక్రాంతి పండుగలు అనేవి, అయితే ఈ సంక్రాంతి పండుగకు చాలామంది విషెస్ చెప్తూ ఉంటారు, శుభాకాంక్షలు అనేది చెప్తూ ఉంటారు. అయితే మన ముస్లిం సహోదరులు కూడా వారి యొక్క పండుగలకు, అంటే హిందూ సహోదరుల యొక్క పండుగలకు విషెస్ చెప్పవచ్చా లేదా, వారి పండుగలకు శుభాకాంక్షలు చెప్పవచ్చా లేదా అనేది చూద్దాం. మిత్రులారా చూడండి, మన ఇస్లాం ధర్మంలో కేవలం ఏకేశ్వర ఆరాధన మాత్రమే ఉంది. అంటే కేవలం ఒకే ఒక్క సృష్టికర్తను ఆరాధించడం, అతనే అల్లాహ్. అయితే ఇప్పుడు హిందూ సహోదరులు ఏదైతే పండుగలు వాళ్ళు జరుపుకుంటున్నారో, అనేక పండుగలు వాళ్ళు జరుపుకుంటారు. ఆ యొక్క అనేక పండుగలలో వాళ్ళు అనేక మందిని వాళ్ళు పూజిస్తూ ఉంటారు, సరేనా? ప్రతి పండుగకు వేరే ఇతరులను వాళ్ళు పూజిస్తూ ఉంటారు, సరేనా? అయితే ఇలా పూజించడం వల్ల వాళ్ళు వాళ్ళ ధర్మంలో ఉంది, సరేనా? కానీ మనం వారికి విషయం చెప్పడం వల్ల, అంటే ముస్లిం సహోదరులు హిందూ సహోదరులకు విషయం చెప్పడం వల్ల, పండుగల యొక్క విషయం చెప్పడం వల్ల ఏమవుతుందంటే వారి యొక్క పండుగలను మనం సపోర్ట్ చేసినట్టు, అంటే వారి పండుగలకు మనం కూడా వారి యొక్క భాగం అయినట్టు, వారి పండుగలలో మనం కూడా ఒక భాగం అయినట్టే లెక్క. అయితే దీనివల్ల ఏమవుతుందంటే షిర్క్ వస్తుంది, సరేనా? అంటే వాళ్ళు పండుగలు ఏదైతే వాళ్ళు జరుపుకుంటున్నారో వారి పండుగలకు మనం విషయం చెప్పడం వల్ల వారి పండుగలను మనం సపోర్ట్ చేసినట్టు, అంటే వాళ్ళు ఆరాధిస్తున్న ఆ యొక్క ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మనం సపోర్ట్ చేసినట్టే అవుతుంది. అయితే ఇలా చేయడం ఇస్లాంలో షిర్క్ అనబడుతుంది. షిర్క్ ఘోరమైన పాపం, ఇస్లాంలో ఘోరమైన పాపం. అల్లాహ్ తాలా దీన్ని క్షమించడు. ప్రతి తప్పులను అల్లాహ్ తాలా క్షమిస్తాడు, కానీ ఈ యొక్క షిర్క్ని మాత్రం అల్లాహ్ తాలా క్షమించడు. చాలా ఘోరమైన పాపం ఇది ఇస్లాంలో. కాబట్టి మిత్రులారా, ముస్లిం అనబడేవాడు ఆ యొక్క హిందూ పండుగలకు వారికి నాన్ ముస్లిమ్స్కు శుభాకాంక్షలు అనేది చెప్పరాదు. మరి వాళ్ళు చెప్తున్నారు కదా మన పండుగలకు రంజాన్ శుభాకాంక్షలు, బక్రీద్ శుభాకాంక్షలు అనేవి చెప్తున్నారు కదా అంటే చూడండి, వారి యొక్క ధర్మంలో ఉంది. వారి యొక్క ధర్మంలో మనకు శుభాకాంక్షలు చెప్పడం అనేది వారి ధర్మంలో ఉంది. కానీ మన ఇస్లాం ధర్మంలో లేదు. మన ఇస్లాం ధర్మంలో వారికి శుభాకాంక్షలు చెప్పడం అనేది ఇస్లాం అనేది మనకు పర్మిషన్ ఇవ్వదు. అందువల్ల మనం చెప్పకూడదు. మరి చాలామంది చెప్తూ ఉంటారు కదా, వారి పండుగలకు మనం మన పండుగలకు మనం విషయం చెప్తేనే కదా సోదరభావం అనేది కలుగుతుంది, మెలుగుతుంది అంటే, మిత్రులారా చూడండి, సోదరభావం అనేది పండుగలకు విషయం చెప్పడం వల్ల మెలగదండి. పండుగలకు విషయం చెప్పడం వల్ల కలగదు. సోదరభావం అనేది వారికి ఏదైనా ఆర్థిక పరిస్థితి ఉంటే మనం వారికి సహాయపడాలి, వారికి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఆ ప్రాబ్లంని దూరం చేయాలి, వారికి మనం అండగా ఉండాలి. ఇలా చేస్తే సోదరభావం అనేది కలుగుతుంది, మనం ఒక సహోదరుని లెక్క అవుతుంది. అంతే తప్ప పండుగలకు శుభాకాంక్షలు చెప్పడం వల్ల సోదరభావం అనేది కలగదు. ఇది తప్పు విషయం. అందువల్ల మిత్రులారా చూడండి, మన ఇస్లాం అనేది కేవలం అల్లాహ్ను మాత్రమే మనం ఆరాధిస్తాం కాబట్టి ఆ యొక్క పండుగలకు, హిందూ యొక్క పండుగలకు, హిందూ పండుగలు కానివ్వండి లేదా వేరే ఇతరుల ఏదైనా పండుగలకు కానివ్వండి, మనం విషయం చెప్పడం వల్ల షిర్క్ అవుతుంది. వాళ్ళ యొక్క పండుగల యొక్క అన్నింటినీ మనం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అందువల్ల ఇలా చేయడం ఇస్లాంలో తప్పు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.